ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి PA అరెస్ట్, షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికలను ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ వరుస ఇబ్బందులను ఎదుర్కొంటోంది. అరెస్టు పర్వాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి అన్నట్లుగా కష్టాలు చుట్టుముట్టాయి. ఇక ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో అరెస్టైన ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ లభించిందన్న ఆనందం కూడా ఆ పార్టీలో కరువైంది. ఆ సంతోషాన్ని హరించేలాగా పరిణామాలు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. తాజాగా ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యురాలు, ఢిల్లీ మహిళా కమిషన్ చైర్పర్సన్ స్వాతి మలివాల్ ఉదంతం ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఈ విషయంలో తాజాగా అరవింద్ కేజ్రీవాల్ వ్యక్తిగత కార్యదర్శి బిభవ్ కుమార్ అరెస్ట్ అయ్యారు. కొద్దిసేపటి కిందటే ఢిల్లీ పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. స్వాతి మలివాల్పై దాడి చేసిన ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. బూతులు తిట్టి ఆమెను కొట్టిన ఘటనలో బిభవ్ కుమార్పై ఇదివరకే ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ నెల 13న కేజ్రీవాల్ ఇంటికి వెళ్లిన స్వాతి మలివాల్పై దాడికి పాల్పడ్డాడు బిభవ్ కుమార్. ముఖం, ఛాతీ, వీపుపై పిడిగుద్దులు గుద్దాడు. ఈ ఘటనలో ఆమె గాయపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై కూడా వైరల్గా మారిన విషయం తెలిసిందే. దీనిపై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదు మేరకు బిభవ్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. కొద్దిసేపటి కిందే ఆయన్ను అరెస్టు చేశారు.